Friends good morning. ఎలా ఉన్నారు? జస్ట్ నేను నిన్నైతే కొంచెం బిజీ వల్ల కొంచెం సాయంత్రం అది రాలేకపోయాను, మీతో షేర్ చేసుకోలేకపోయాను. టైం దొరక్క, కేవలం ఏంటంటే కొంత బిజీ వల్ల నేను మీతో <clears throat> రాలేకపోయాను, మీ దగ్గరికి రాలేకపోయాను. బై the by, ఎలా ఉన్నారంతా? మీరంతా చాలా హ్యాపీగా ఉన్నారు, అర్థమవుతుంది. ఇక మీరంతా కూడా ఏ ఏ కంటెంట్ చేస్తారు సార్, ముందు ప్రిపేర్ అవుతారా ఏంటని చెప్పేసి అంటున్నారు. No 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 prepare అవ్వడాలు ఏం లేదు. మన మనసులో ఇక్కడ ఏం పుట్టిందో, ఇక్కడ మనసులో ఏం చెప్పాలనుకుంటున్నామో అది మీతో షేర్ చేసేసుకోవడమే. నచ్చిందా మీరు రిసీవ్ చేసుకుంటారు, నచ్చలేదా రిసీవ్ చేసుకొని చూడడం మానేస్తారు. కానీ చూడటం అనేది జరగదండి, ఎందుకంటే మీకు నచ్చేలాగే ఏదైనా సరే నేను చేస్తాను. ఓకే, అంతే తప్ప అప్పుడు ఎవరో ఏదో అనుకుంటున్నారని చెప్పేసి, లేదంటే ఎవరో ఏదో కామెంట్ చేస్తున్నారో, లేదంటే చూడటం లేదనో నేను ఆగను. నా పని నేను చూసుకుంటా పోతాను. అంటే మనంతా ఏనుగు ఉందనుకో, ఏనుగు వెళ్తానే ఉంటుంది, ఏనుగు వెళ్తానే ఉంటుంది, కుక్క మొరుగుతూనే ఉంటుంది. కుక్క మొరగడం దాని సహజం, ఏనుగు వెళ్ళిపోవడం దాని సహజం. ఏనుగు అంతే తప్ప ఏనుగు అయ్యే అది కుక్క మొరుగుతుందని చెప్పి వెనక్కి వచ్చి ఆగదు. ఆగితే దాన్ని జీవన ప్రయాణం ఎలాగ సాగించలేదు. అలాగే మనం అంతే, మీరు నేను ఎవరైనా సరే మనం చెయ్యాలనుకున్నది మనసుకు పుట్టింది మనం చేస్తే అది మంచిది అని నీ మనసుకు అనిపించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మనసులో నా థాట్, నా మన నా మెదడులో ఏం మెదిలింది, నా మనసుకు నచ్చిందా లేదా, నా మనసు అంగీకరించింది, చేసుకుంటూ పోవడమే. ఎవడేదో అనుకున్నాడు ఎప్పుడూ ఆగద్దు. ఓకే, ఆగేవాడు ఎప్పుడు వెనకాల ఉంటాడు, మనల్ని ఏదో అనేవాడు ఎప్పుడు అక్కడే ఉండిపోతాడు. మనం సాగుతూనే ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు మీ మనసుకు నచ్చినట్టు మాత్రం మీరు సాగండి, మీరు అనుకున్నది మాత్రం సాధించండి. సాధించాలంటే మాత్రం కొన్ని ఇట్లాగా వెనకాల మన వెనకాల వాగేవాడిని ఏదో అనేవాడిని అంటానే ఉండేవాడిని. నాటి పని అది అంతే, అది అక్కడే ఉంటుంటే మనం ముందుకు సాగిపోతూనే ఉంటాం. ఓకే, మీరు దూసుకుపోదే యువత. ఓకే, మీరు ముందుకు దూసుకుపోండి, మీ లక్ష్యాన్ని సాధించండి. అనుకున్న దానిలో ఎన్నో అడ్డంకులు వస్తాయి, అన్ని అడ్డంకులను ఒక్కొక్కటి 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 దాటుకుంటూ వెళ్ళండి. అంతే తప్ప ఒకటేసారి మొత్తం జంప్ ఇచ్చేద్దాం అనుకుంటే కింద పడిపోతాం. అటువంటి పని చేయండి, మెల్లమెల్లగా దాటుకుంటూ వెళ్ళండి. మెల్లమెల్లగా ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ వేసుకుంటూ వెళ్ళండి, మీ లక్ష్యాన్ని సాధించండి. Wish you all the best. Thank you.